యోగా ఆరోగ్య జీవనానికి బాట వేసే దివ్య ఔషధం. ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాల్సిన సంజీవని. నిత్య సాధనతో నిరంతరం ఉత్సాహం, సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతుంది. ప్రస్తుత తరుణంలో ఆరేళ్ల బాలుడు మొదలు ఎనభై ఏళ్ల బామ్మ వరకు ఆరోగ్యాన్ని భద్రంగా కాపాడుకోవాల్సిన పరిస్థితి తలెత్తుతోంది. మారుతున్న జీవనశైలి అలవాట్లు కొత్త వ్యాధులకు దారితీస్తాయని కరోనా వంటి విపత్కర పరిస్థితులు హెచ్చరిస్తున్నాయి. ఈ తరుణంలో ఆరోగ్య యోగాన్ని అందుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి యోగక్షేమం పేరిట ప్రత్యేక సిరీస్ను ప్రారంభించింది. అందులో భాగంగా నిత్య జీవితంలో యోగా ప్రాముఖ్యతపై ఇవాల్టి కథనం.
యోగాతో ఆరోగ్యం, ఆనందం. యోగా అనేది భారతదేశంలో ఉద్భవించిన ప్రాచీన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అభ్యాసం. ఇది మన దేశంలో ఎప్పటినుంచో ఉన్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చిన ఘనత మాత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోదీదే. రెండు వేల పద్నాలుగులో మోదీ ప్రతిపాదన మేరకు ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రకటించింది. యుఎన్ఓ ఆమోదం తెలపడంతో తొలి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా నిర్వహించారు. న్యూఢిల్లీలోని రాజ్పథ్లో నిర్వహించిన మొదటి యోగా దినోత్సవ వేడుకలకు ఎనభై నాలుగు దేశాలకు చెందిన ప్రతినిధులు దాదాపు ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది ప్రజలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ సైతం పాల్గొని ముప్పై ఐదు నిమిషాల పాటు ఇరవై ఒక్క యోగాసనాలు వేశారు. దీంతో రెండు గిన్నీస్ రికార్డులు నమోదయ్యాయి. ఒకేసారి ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది యోగాసనాలు వేయడం ఒక రికార్డు అయితే ఎనభై నాలుగు దేశాలు పాల్గొనడం మరో రికార్డు. యోగా విశ్వవ్యాప్తమని, ఏ ఒక్క దేశం, మతం, వర్గానికి చెందినది కాదని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దీనికి ఎలాంటి కాపీరైట్, పేటెంట్, రాయల్టీలు లేవని స్పష్టం చేశారు. యావత్ ప్రపంచం యోగాకు మద్దతు తెలపడం సంతోషంగా ఉందని అన్నారు.
Yoga means to unite. So your coming together is an expression of another form of yoga. Friends, yoga comes from India and it is a very old tradition. But like all ancient Indian tradition, it is also living and dynamic. Yoga is free from copyright.
Free from patents and free from royalty payments. Yoga is adaptable to your age, gender, and fitness level. Yoga is portable. You can do it at home or at work or in transit. Yoga is flexible. You can practice it alone or in a group, learn from a teacher or be self-taught. Yoga is unifying. It is for everyone, for all ethnicities, for all faiths, and for all cultures. Yoga is truly universal.
వేదభూమి అయిన మన దేశంలో నాలుగు వేదాలతో పాటు నిరంతరం మనకు మార్గనిర్దేశనం చేసే మరొక జీవన వేదమే యోగా. మన క్షేమం కోసం యోగా, మన ఆరోగ్యం కోసం యోగా, మన జీవన సాఫల్యం కోసమే యోగా అంటున్నారు ప్రముఖ యోగా గురువు, జాతీయ యోగా ఫెడరేషన్ అధ్యక్షులు బ్రిజ్భూషణ్ పురోహిత్. దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ యోగా ద్వారా ఆరోగ్యమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుందని అన్నారు. మనసు అదుపు తప్పడం ద్వారానే శారీరక రుగ్మతలు వస్తాయని చెప్పారు. ఇందుకోసం ప్రాణాయామం, ఆసనాలు, యోగా మంచి పరిష్కార మార్గాలని అభివర్ణించారు.
ఇంటర్నేషనల్ యోగా డే జాతి మనకు ఈ యోగా డే అనేది ట్వంటీ ఫస్ట్ జూన్, అది ఒక ముఖ్యమైన ఒక పండగ లాగా ఉంటుంది. ఎందుకంటే మనకు ప్రధానమంత్రి మోదీ గారు దాని మీద చాలా కృషి చేసి టూ థౌజండ్ ఫోర్టీన్లో మన జనరల్ అసెంబ్లీ యుఎన్ఓలో దాన్ని పాస్ చేయించారు.
జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా మరొకసారి యోగా విధానం గురించి, ప్రాముఖ్యతల గురించి తలుచుకోవాలి. యోగా అంటే కేవలం వ్యాయామం కాదు. యోగా అంటే ఎవరో కొందరికే పరిమితమైన ఒక పద్ధతి కాదు. యోగా అంటే ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు. సమగ్ర జీవన విధానం అంటున్నారు యోగా సాధకులు లక్ష్మమ్మ. యోగా ద్వారా శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నానని వెల్లడించారు.
యోగా వల్ల మాకు చాలా బెనిఫిట్ అయింది. మంచిగా ఉంది నా ఆరోగ్యం. నా ఆరోగ్యం చాలా బాగుంది. రెండున్నర సంవత్సరాల నుంచి నేను ఎప్పుడు హాస్పిటల్ టెస్టులు అవన్నీ ఏమీ వెళ్ళలేదు. రోజు రెగ్యులర్గా యోగా చేసుకుంటున్నాను.
భారతదేశంలో మూలాలు ఉన్న యోగా విధానం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందింది. పదేళ్లలో యోగా, ధ్యానం ప్రపంచంలో స్వస్థతకు దోహదం చేసే పద్ధతుల్లో అగ్రస్థానంలోకి చేరుకున్నాయి.
ఆరోగ్య సంరక్షణ, మానసిక సంతులనం, శాంతి, సానుకూల దృక్పథం కల్పించడమే కాదు, మనిషికి తన శ్వాసపైన తనకే నియంత్రణ ఇచ్చి ప్రకృతి ప్రసాదించిన ఈ మహాద్భుతమైన శరీరాన్ని కాపాడుకునే వీలు కల్పించే శక్తిదాయిని యోగా అంటున్నారు యోగా సాధకులు. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ముందుగా యోగా పరమార్థం, ప్రయోజనాలు, పద్ధతులు, ఫలాల గురించి దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమాల పరంపర యోగాక్షేమంలో మరో కథనంతో రేపు మళ్ళీ కలుద్దాం. Bureau report, Doordarshan news.